ఆరు గ్యారంటీల పేరుతో తెలంగాణ రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నిస్తే అరెస్టు చేయడం హేయమైన చర్య అని పేర్కొన్నారు బీఆర్ఎస్ నాయకులు. ప్రభుత్వ అసమర్థ పాలన, ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేయాలని మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టు చేయడం అనైతికమని జిల్లా బీఆర్ఎస్ నేత కళ్యాణకర్ నరసింగారావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నర్సింగరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసులను అడ్డం పెట్టుకుని రజాకారుల పాలన కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి రాష్ట్ర ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో లగంచర్ల ప్రజలు తిరగబడ్డ మాదిరిగా తెలంగాణ యావత్ ప్రజలు తిరగబడే రోజు దగ్గరలో ఉన్నాయని పేర్కొన్నారు. గత పదేళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం నువ్వు చేసిన ఓటుకు నోటు కేసులో నిన్ను జైలుకు పంపిస్తే ఈ పాటికి నువ్వు ఏ జైల్లో ఉండేవాడివో అని ఆయన అన్నారు. అనుక్షణం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సేవకే తన జీవితాన్ని అంకితం చేసిన మాజీ మంత్రి హరీష్ రావును ఈ రోజు అక్రమంగా అరెస్టు చేయడం సిగ్గుచేటని టీఆర్ఎస్ నేత కళ్యాణకర్ నర్సింగారావు ప్రభుత్వాన్ని విమర్శించారు.
పాలన పేరుతో చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక రాక్షస పాలనను తలపించే విధంగా ఉంది. ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా ప్రతి దానికి కేసులను అని పోలీసు వాళ్ళను అబ్బ అడ్డం పెట్టుకొని వెనకట రజాకర్ల పాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ఎప్పుడైతే మీరు ఒక ఇంటర్వ్యూలో మీరే చెప్పారు, మా గడీల ముందు నుంచి సామాన్య జనాలు పోవాలంటే చెప్పులు చేతిలో పట్టుకొని పోయేవాళ్ళని చెప్పి, అటువంటి దొరల పాలన సాగించాలనే ఆలోచనతోటి ఒకప్పుడు నువ్వు విమర్శించినటువంటి దొరల పాలనే ఇప్పుడు నువ్వు కొనసాగిస్తున్నావు. ఓటుకు నోటు కేసులో నువ్వు ప్రత్యక్షంగా దొరికినా కానీ ఏనాడు గత ప్రభుత్వం నీ మీద ఇటువంటి నియంతృత్వ చర్యలను పాటించలేదు. ఆ విధంగా పాటించి ఉంటే ఈరోజు నువ్వు ఎక్కడనో ఏ జైల్లోనో మూలకుండేవాడివి. అది పాటించకనే ఇప్పుడు ఈరోజు విచ్చలవిడిగా నీ రాక్షస విధానాలను అవలంబిస్తున్నావు. కౌశిక్ రెడ్డి గారు తన ఫోను ట్యాపింగ్ జరుగుతుందని చెప్పి మీ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తే అతని మీదనే కేసు పెట్టడం అనేది ఎంతవరకు అది సమంజసమో ఈ ప్రజాపాలనను పేరు చెప్పుకున్నటువంటి వ్యక్తులే దాన్ని విమర్శించుకోవాలి. అదేవిధంగా మా కౌశిక్ రెడ్డి గారిని అరెస్టు సందర్భంగా మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు పరామర్శకు వెళితే ఆ పరామర్శకు వెళ్ళినటువంటి వ్యక్తులపైన కూడా అరెస్టు చేసి మీరు జైల్లో పెట్టడం అనేది నీ ప్రభుత్వానికే చెల్లింది. ఒకప్పుడు ఎంతో హుందాగా నడిపినటువంటి ప్రభుత్వాల పేరు చెప్పుకుంటూ నువ్వు ఏదో చేస్తున్నావని చెప్పి నువ్వు చెప్పే మాటలకు చేసే పనులకు పొంతన లేకుండా ఉంది. ఈ తెలంగాణ సమాజం మిమ్మల్ని గమనిస్తూనే ఉంది. ఈ సమాజం నీలాంటి దుర్మార్గపు చర్యలను సహించేటువంటి తెలంగాణ సమాజం మాత్రం ఈ తెలంగాణ సమాజం కాదు. ఖచ్చితంగా నీ యొక్క నియంతృత్వ పోకడను ఎండగడుతూనే అనుక్షణం ప్రజల మధ్యలో ఉంటున్నటువంటి మా మా నాయకులను నీవు ఎంత నిర్బంధించినా ప్రజాక్షేత్రంలో మాత్రం నీవు నిర్వీర్యం కాకమానదు. ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్పే రోజు వచ్చింది. నీ సొంత నియోజకవర్గం లగచర్లలోనే నిన్ను లగాయించిరు. ఇక తెలంగాణ సమాజంలో తెలంగాణలో కూడా ఈ సమాజం ఖచ్చితంగా నిన్ను ఉరికించే రోజులు ఖచ్చితంగా ఉన్నాయి. ఖచ్చితంగా నీవు నీ యొక్క పాలన చూస్తూ ఉంటే మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట ఎత్తకుండా చేసే విధంగా నీ యొక్క పాలన సాగుతుంది. అంటే నీవు కాంగ్రెస్ ప్రభుత్వానికి పనిచేస్తున్నావా లేక వేరే ఏజెంట్గా పనిచేస్తున్నావా కూడా నీ పాత కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులే కొంతమంది గుసగుసలాడుకుంటారు. కాబట్టి నీ యొక్క చర్యల వల్ల తెలంగాణ సమాజం మొత్తం ఒక ఎటువంటి నీచమైనటువంటి వ్యక్తిని మనము ఒక ముఖ్యమంత్రిగా చేసుకున్నామని చెప్పి ఎవరికి వారు నిర్ధారించుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలను మీరు మళ్ళొకసారి చేయకుండా ప్రజాపాలన పైన ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ప్రతిపక్షం పైన ఏ విధంగా ప్రవర్తించాలనో మీరు తెలుసుకొని పాలన చేయాల్సిందిగా కోరుతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.